కాబట్టి ప్రస్తుతం నాగాలాండ్లో పై పైకి శాంతి ఉంది, కానీ వసూళ్లు కొనసాగుతున్నాయి.
అయితే ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఈ 1857 తర్వాత ఈ బ్రిటిష్ ప్రభుత్వం ఈ ఈశాన్య భారతాన్ని మిగిలిన భారతదేశంతో వేరు చేసి అక్కడ ఇంటర్నల్గా వాళ్ళ యొక్క ప్రాభవాన్ని పెంచుకున్నారని చెప్పారు కదా, వాళ్ళకు అనుకూలంగా చట్టాలు అవి చేసుకున్నారు.
అవునండి,
అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి మొట్టమొదటి ఏర్పడినటువంటి భారత ప్రభుత్వం ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ కానీ ఎందుకు ఆ చట్టాలని రద్దు చేసి పూర్తి భారతదేశాన్ని సమైక్యంగా ఉంచేటటువంటి చట్టాలు తీసుకురాలేకపోయారు?
నెహ్రూ గారు. అంటే భారత ప్రభుత్వానికి అసలు ఈశాన్య భారతదేశం మీద ఎలాంటి అవగాహన లేదు.
ఉమ్,
1947 సమయంలో ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన ఏ రకమైన అవగాహన మన పాలకులకు లేదు.
ఉమ్,
మీరు గిరిజనుల గురించి మాట్లాడుతున్నారు. నేను ఇంకా చాలా విచిత్రమైన విషయం చెప్తాను మీకు.
ఉమ్,
1947 ఆగస్టు 15 నాడు దేశ విభజన జరిగినప్పుడు చిట్టగాంగ్ అని ఈనాటి బంగ్లాదేశ్లో ఒక జిల్లా ఉంది.